ఈ సంవత్సరం ఎండలు మండిపోబోతున్నాయి అన్నారు అందరూ. కానీ దేవుడి దయ వల్ల ముందే వర్షాలు పడడంతో అమ్మయ్యా గట్టెక్కేసామనిపించిందండి. అనుకోకుండా మా అమ్మ వాళ్ళు వచ్చాం. ఈ ముందే పడిన వర్షాల వల్ల ఇంట్లోని చెట్లన్నీ పచ్చగా కలకలలాడుతూ కనపడ్డాయి. ఆ పక్షుల కిలకిల రావాలు వినపడుతున్నాయా? మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపించిందో. ఇంకా ఇంట్లో పూల మొక్కల్ని చూస్తుంటే ఆడవాళ్లకు వచ్చే ఆనందమే వేరు. ఇంకా మల్లెపూల వాసనకైతే ఇంకా మంచిగా అనిపించింది. పాత రోజుల్లో ఎవరింట్లో అయినా మల్లె చెట్టు ఉంటే బారెడు దూరం నుంచే వాసన వచ్చేది. ఈ రోజుల్లో అలాంటి మొక్కలే కనపడడం లేదండి. పువ్వు కోసి ముక్కులో పెట్టుకున్నా కూడా వాసన రావడం లేదు. మా ఇంట్లో ఉన్న ఈ మల్లె మొక్క మాత్రం పర్వాలేదు. మా పిన్ని ఎక్కడ సంపాదించారో కానీ మంచి వాసనే వస్తుంది. మా పిన్నికి చెట్లంటే చాలా ఇష్టం. మేము ఇల్లు కట్టుకున్న తర్వాత ఈ ఖాళీ స్థలం అంతా చాలా వరకు తనే చెట్లతో నింపేశారు. మీకు ఈ వీడియోలో ఏమేమి మొక్కలు కనపడుతున్నాయో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా ఇంట్లో చాలా మొక్కలు అయితే ఉన్నాయి. వాటన్నిటినీ ప్రతిరోజు ఒక చెట్టు పండ్లు, కాయలు, పువ్వులు, ఆకులు, వాటి ఉపయోగాలు తెలియచేయడానికి ప్రయత్నిస్తాను. ఇంట్లోనే ఇన్ని రకాల చెట్లు, కూరగాయలు ఉండడం ఎంత ఆనందమో కదా. ఏ మందు రసాయనాలు లేకుండా పెరిగిన పండ్లు, కూరగాయలు తినొచ్చు. ముందుగా ఈ గ్రీనరీని చూస్తుంటేనే ప్రతిరోజు ఎంతో ఆనందంగా ఉంటుంది.